హాయ్ బాయ్స్, నేను మీ సెక్సీ ఫ్రెండ్. మీకీరోజు ఒక సూపర్ ఎక్సైటింగ్ టాపిక్ మీద మాట్లాడబోతున్నా. ఇది అమ్మాయిల సుఖం గురించి, మీరు ఎలా మా హార్ట్లను జయించాలి అనేది. వినండి బాయ్స్, ఈ సీక్రెట్స్ తెలుసుకుంటే మీరు మా డ్రీమ్ బాయ్ అవుతారు. Come on, let's dive into the fun. ఎనర్జెటిక్గా, రొమాంటిక్గా మాట్లాడతా మీతో. మీరింకా రెడీయా? అబ్బాయిలారా, మనం ఎప్పుడూ మాట్లాడుకుంటాం కదా, అమ్మాయికి సుఖం ఎక్కడుంటుంది, ఎంతసేపు చేస్తే ఆమెకు ఆ హెవెన్లీ ఫీలింగ్ వస్తుంది, మగవాళ్లు ఏం చేయాలి ఆమెను పూర్తిగా సంతోషపర్చడానికి. ఈ టాపిక్స్ మనం చాలాసార్లు డిస్కస్ చేశాం. కానీ ఎప్పుడూ న్యూ ఏదో వెరైటీ ఉంటుంది కదా, మరచిపోకుండా మాట్లాడుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు మరిన్ని సీక్రెట్స్ తెలుస్తాయి. ఇప్పుడు మనకు అమ్మాయిని సుఖపరచడం చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ ఇంతకుముందు కొంతమంది మగవాళ్లేం చేసేవారంటే అమ్మాయిలను భయపెట్టి కంట్రోల్ చేసేవారు. కానీ ఇప్పుడు మేం అమ్మాయిలు స్ట్రాంగ్ అయ్యాం. మా సాటిస్ఫాక్షన్ లేకపోతే డైరెక్ట్గా చెప్పేస్తాం. అందుకే ఇప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ మీపై పడింది బాయ్స్. కానీ వరీ కాకండి, నేను మీకు హెల్ప్ చేస్తా. అయితే అమ్మాయిలు కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి కదా. మగవాళ్లకు కోఆపరేట్ చేస్తే వారికేదైనా చిన్న సమస్యలున్నా అవి సులభంగా పోతాయి. అమ్మాయిలకు కూడా సమస్యలుంటాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓఎస్ లాంటివి. కానీ మగవాళ్లు ఎప్పుడూ వదులుకోరు. బాయ్స్ అంత గ్రేట్. చాలామంది అబ్బాయిలు నాకు చెప్తారు, మా పార్ట్నర్కు కొంచెం ప్రాబ్లముంది, కానీ మేము ట్రై చేస్తున్నామని. సూపర్! అమ్మాయిలు కూడా మగవాళ్లకు సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మన టాపిక్కు వద్దాం. ఎక్కువసేపు చెయ్యకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుందా? ఇబ్బందులు ఎలా? Let's explore. Boys, అమ్మాయిని సుఖపరచడానికి ముఖ్యమైనదేంటంటే క్లిటోరిస్. ఇది మా సీక్రెట్ స్పాట్. మీరు దీన్ని టచ్ చేస్తే మేము మెల్ట్ అయిపోతాం. ఇమాజిన్ చేయండి, యోని పైభాగంలో ఒక చిన్న సున్నితమైన స్ట్రక్చర్, దాని కింద మూత్రమార్గం, ఆ తర్వాత యోని ఓపెనింగ్, లోపల సర్విక్స్. క్లిటోరిస్ అనేది ఎరెక్టైల్ టిష్యూ. అవును, మీ అంగంలాగానే ఇది కూడా ఎరెక్ట్ అవుతుంది. మూడొచ్చినప్పుడు బ్లడ్ సప్లై పెరిగి అది సెన్సిటివ్ అవుతుంది. నర్వ్ ఫైబర్స్ చాలా ఎక్కువ ఉంటాయిక్కడ. అందుకే రబ్ చేస్తే ఆ ఫీలింగ్ డిస్క్రైబ్ చేయలేను. ఇది ఆర్గాజం తెస్తుంది. మా సుఖపడడం అంటే అదే. ఇక్కడే G-స్పాట్ కూడా ఉంటుంది, క్లిటోరిస్ లోపలి భాగంలో. అదొక స్పెషల్ ఏరియా. బ్లడ్ మరియు నర్వ్ సప్లై ఎక్కువగా ఉంటుంది. మీ అంగం లోపలికి వెళ్లి టచ్ చేస్తే వావ్, ఆ ఇంటెన్స్ ప్లెజర్. అమ్మాయిలకు ఆర్గాజం రావడానికి 15 to 20 minutes పడుతుంది. మగవాళ్లకు 5 to 7 మినిట్సే. రీసెర్చ్ చెప్పిందిది. అందుకే foreplay super important. 10 minutes foreplay చేయండి. కిస్సులు, టచ్లు, రొమాంటిక్ మాటలు. అప్పుడు మెయిన్ యాక్ట్లో 5 మినిట్స్ చేస్తే టోటల్ 15 మినిట్స్. మేము రీచ్ అయిపోతాం, మీరు కూడా. ఇద్దరూ ఒకేసారి ఆర్గాజం. ఎంత రొమాంటిక్ కదా!
ఒకవేళ 3 మినిట్స్లోనే ముగిస్తే అది శీఘ్రస్ఖలనం. కానీ 5 మినిట్స్ నార్మల్. ఫోర్‌ప్లే మిస్ కాకండి, అప్పుడు మేము హ్యాపీగా ఉంటాం. తర్వాత ఆఫ్టర్‌ప్లే, కగిలింతులు, స్వీట్ టాక్, మా హార్ట్ మెల్ట్ అయిపోతుంది. క్లిటోరిస్లో కార్పోరా కవర్నోసా లాంటి స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇవి ఎరెక్ట్ అవుతాయి. అమ్మాయిలు మాస్టర్బేట్ చేస్తారు కదా, అది క్లిటోరిస్ని రబ్ చేస్తూ, అదే ప్లెజర్. బాయ్స్, మీ అంగం సైజ్ గురించి టెన్షన్ పడకండి. మినిమం 3 ఇంచెస్ ఉంటే చాలు. లావుగా గట్టిగా ఉండాలి. ఎరెక్షన్ స్ట్రాంగ్గా ఉంటే అది క్లిటోరిస్ను టచ్ చేసి మాకు సుఖనిస్తుంది. ఒకవేళ సన్నగా ఉంటే మెడిసిన్స్ ఉన్నాయి, డయామీటర్ పెంచుకోవచ్చు. కానీ హైజీన్ ముఖ్యం. పార్ట్స్ని క్లీన్గా ఉంచండి, సోప్లు వాడకండి. యోని సెల్ఫ్ క్లెన్జింగ్. ఓరల్ సెక్సా అవాయిడ్ చేయండి, ఎస్టీడీస్ రిస్క్ ఉంటుంది. సేఫ్ అండ్ ఫన్ ఉండాలి మన relation. So boys, clitoris, G spot గురించి అర్థమైందా? ఇది మా సుఖానికి కీ. మీరిలా చేస్తే మేము మీకు ఫాలో అవుతాం ఎవర్. ఏమంటారు? ట్రై చేస్తారా? కామెంట్స్లో చెప్పండి మీ డౌట్స్. లైక్, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని secrets. Bye bye, love you all.